హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి కాంట్రాక్ట్ ఔట్సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే ఇప్పుడిప్పుడే రావడం జరిగిందండి. ఇక దీనికి సంబంధించిన వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక అంతర్జాతీయ కార్మిక సంస్థ వారానికి పని గంటలు 48 నుంచి 35 గంటలకు తగ్గించి కార్మిక వర్గానికి విశ్రాంతి గంటలు పెంచాలని చూస్తుంటే మోడీ ప్రభుత్వం రోజుకు 8 నుంచి 12 గంటలకు పని దినాన్ని పొడిగిస్తుంది. ఇక పట్టపగలే మహిళా మాన ప్రాణాలకు రక్షణ లేకుండా పోయిన నేటి తరుణంలో మహిళలతో రాత్రి షిఫ్టులలో పనిచేయించాలని కేంద్రంలోనే డబుల్ ఇంజిన్ ప్రభుత్వం ఆదేశిస్తుంది. ఆ వెంటనే రాష్ట్రంలోనే ట్రిపుల్ ఇంజిన్ ప్రభుత్వం ఏకంగా అసెంబ్లీలో తీర్మానం చేసింది. ఈ పరిమాణాలన్నీ ఇతర ఉద్యోగులు, కార్మికులతో పాటు మున్సిపల్ కార్మికులపైన కూడా తీవ్ర ప్రభావం చూపుతున్నాయి. తాము అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోనే కాంట్రాక్టు ఔట్సోర్సింగ్ కార్మికులను పర్మనెంట్ చేస్తామని, సమాన పనికి సమాన వేతనం చెల్లిస్తామని శాసనసభలో ప్రతిపక్ష నాయకుడిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రకటించారు. తీరా అధికారంలోకి వచ్చాక చేసిన వాగ్దానాలను మర్చిపోయారు. ఇక మున్సిపాలిటీలలో ప్రాణాలకు తెగించి విషవాయువుల మధ్య పర్యావరణాన్ని పరీక్షిస్తూ ప్రజారోగ్యం కాపాడుతున్న శాశ్వత స్వభావం కలిగిన మున్సిపల్ కార్మికులను పర్మనెంట్ చేయాలని, సమాన పనికి సమాన వేతనం చెల్లించాలంటూ వైసీపీ పాలనలో 4 సంవత్సరాలు సుదీర్ఘ పోరాటం చేయాల్సి వచ్చింది. కార్మికులు నిర్వహించిన ఆందోళన పోరాటాలపై ప్రభుత్వం అణచివేత ధోరణి అవలంబించిందే తప్ప సమస్యలు పరిష్కరించలేదు. ఇక ప్రభుత్వ నిరంకుశ పోకడలతో విసిగెత్తిపోయిన కార్మికులు 2023 డిసెంబర్ 26 నుంచి 2024 జనవరి 11వ తేదీ వరకు నిరవధిక సమ్మెను కొనసాగించారు. పోటీ కార్మికులను ఎదుర్కొంటూ అధికార పార్టీ నాయకుల బెదిరింపులను తిప్పికొడుతూ వేలాది మంది కార్మికులు మిలిటెంట్ పోరాటాన్ని కొనసాగించారు. ఫలితంగా మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికుల, విలీన గ్రామాలకు చెందిన కార్మికుల, చెత్త తరలించే వాహనాల డ్రైవర్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కార్మికుల జీతాలు పెరిగాయి. మున్సిపల్ కార్మికుల సమ్మె పోరాటంలో రాష్ట్ర వ్యాప్తంగా వందలాది మంది నాయకులు కార్మికులపైన బనాయించిన అక్రమ పోలీసు కేసులన్నింటినీ ఉపసంహరిస్తూ రాష్ట్ర ప్రభుత్వం జీవో జారీ చేసింది. ఇది మున్సిపల్ కార్మికుల పోరాట ఘన విజయంగా చెప్పుకోవచ్చు. రాష్ట్రంలో 2024 జూన్లో ఏర్పడిన టీడీపీ కూటమి ప్రభుత్వం మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల జీతాల పెంపు విషయంలో నిర్లక్ష్యం వహించడాన్ని నిరసిస్తూ మున్సిపల్ కార్మికులు 10 నెలల పాటు వివిధ రూపాల్లో నిరసన కార్యక్రమాలు, ధర్నాలు, ప్రదర్శనలు నిర్వహించారు. అయినా ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడంతో 2025 జులైలో మొక్కవోని దీక్షతో మున్సిపల్ ఫెడరేషన్ పోరాటాన్ని కొనసాగించింది.
ప్రభుత్వం మెడలు వంచి విజయం సాధించింది. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు 3 కేటగిరీల జీతాలు పెరిగాయి. ఇక ప్రస్తుతం మన రాష్ట్రంలో అధికారంలో ఉన్న ట్రిపుల్ ఇంజిన్ ప్రభుత్వం మరలా వర్క్ అంటే అవుట్సోర్సింగ్ విధానాన్ని తలకెత్తుకున్నది. నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ను ప్రయోగశాలగా మార్చి 2 వార్డుల్లో వర్క్ అవుట్సోర్సింగ్ విధానానికి టెండర్లు పిలిపించినప్పుడు సిఐటియు, స్థానిక సిపిఎం పార్టీలు ఇచ్చిన అండదండలతో మున్సిపల్ కార్మికులు మిలిటెంట్ పోరాటం నిర్వహించారు. ప్రభుత్వం దిగివచ్చి అవుట్సోర్సింగ్ టెండర్లను వెనక్కి తీసుకోక తప్పలేదు. ప్రభుత్వాలు మారినప్పుడల్లా చిరు ఉద్యోగులపై దాడి జరగటం, అక్రమ తొలగింపులు, వేధింపులు కొనసాగించటం పాలక వర్గాలకు పరిపాటిగా మారింది. ఇక మార్కాపురం, నరసరావుపేట, ఒంగోలు, హిందూపురం, కడపలో స్థానిక అధికారులు, ప్రజాప్రతినిధులు కార్మికులను తొలగించాలని ప్రయత్నించినప్పుడు స్థానికంగా పోరాటాలు నిర్వహించి కార్మికుల ఉపాధిని కాపాడుకున్నారు. ఇక విశాఖ, విజయవాడ, అనంతపురం, ఏలూరు, శ్రీకాకుళం, గుంటూరు తదితర చోట్ల చట్టబద్ధమైన సెలవులు, పనిముట్లు, వారసులకు ఉద్యోగాలు తదితర సమస్యలపై మున్సిపల్ ఫెడరేషన్ సమరశీల పోరాటాలు నిర్వహించి కార్మికులకు అండగా నిలిచింది. ఇక ప్రస్తుతం 12వ పీఆర్సీని వెంటనే ప్రకటించాలని, కార్మికులందరికీ కూడా పెరుగుతున్న ధరలకు అనుగుణంగా జీతాలు పెంచాలని తదితర డిమాండ్ల కోసం క్షేత్రస్థాయిలోనే మున్సిపల్ వార్డుల నుంచి కార్మికుల చైతన్యాన్ని పెంచి భవిష్యత్తు పోరాటాలకు కార్మికులను సన్నద్ధం చేస్తుంది. ఇక ప్రకృతి వైపరీత్యాల సందర్భంగా ప్రజలకు అండగా నిలబడి వారికి సేవలు అందించడంతో పాటు సర్వం కోల్పోయిన వారికి బట్టలు, సరుకులతో పాటు విరాళాలు సేకరించి ఆదుకోవటంలో మున్సిపల్ కార్మికులు ముందు పీఠాన నిలబడుతున్నారు. చాలీ చాలని జీతాలతో కునారిల్లిపోతున్న ఇతర కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు, అంగన్వాడీ, ఆసియా, మధ్యాహ్న భోజనం తదితర కార్మికుల పోరాటాలకు మున్సిపల్ ఫెడరేషన్ అండదండలుగా నిలుస్తుంది. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు పోరాటానికి, దేశవ్యాప్తంగా జరిగిన రైతాంగ పోరాటాలకు సంఘీభావంగా నిలుస్తుంది.